రష్యాలో జనాభా సంఖ్యను పెంచేందుకు రాత్రి 10 గంటల తర్వాత ఇంటర్నెట్ మరియు కరెంటుని ఆఫ్ చేస్తుంది అక్కడ గవర్నమెంట్. రష్యాలో 2024వ సంవత్సరంలో మొదటి 6 నెలల్లో 5,99,600 మంది పిల్లలు మాత్రమే జన్మించారు. 2023వ సంవత్సరంలో మొదటి 6 నెలలతో పోలిస్తే 16,000 మంది తక్కువ పిల్లలు జన్మించారు మరియు 1999 తర్వాత అతి తక్కువగా ఈ 6 నెలల్లో జన్మించారు. అదే విధంగా జనవరి నుండి జూన్ మధ్యలో రష్యాలో 3,25,100 మంది చనిపోయారంట. 2023వ సంవత్సరంలో ఇదే కాలంతో పోలిస్తే 49,000 మంది ఎక్కువగా 2024 సంవత్సరంలోని మొదటి 6 నెలల్లో చనిపోయారట. అదే విధంగా వలసదారుల సంఖ్య 20%కి పెరగడంతో రష్యాలో జనాభా తగ్గింది మరియు రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధం కూడా ఒక కారణం. జనాభా తగ్గడాన్ని దేశానికి విపత్తు పరిస్థితిగా క్రెమ్లిన్ ఆఫీసర్స్ వర్ణించారు. దీంతో రష్యాలో జనాభా సంఖ్యను పెంచేందుకు రాత్రి 10 గంటల నుండి అర్ధరాత్రి 2 గంటల వరకు ఎలక్ట్రిసిటీ మరియు ఇంటర్నెట్ ని ఆఫ్ చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తోంది. కనీసం ఇలా అయినా అక్కడి ప్రజలు జనాభా సంఖ్యను పెంచుతారని రష్యా గవర్నమెంట్ ఆలోచిస్తోంది. అలాగే డేటింగ్ కి వెళ్లే కపుల్స్ కి రష్యా గవర్నమెంట్ ఫైనాన్షియల్ గా సపోర్ట్ కూడా ఇస్తోంది. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.